ఆపరేషన్ కగార్ను వెంటనే ఆపాలి అని మూడు నాలుగు ఇరవై ఇరవై ఐదున సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని ఎన్ఆర్ భవన్లో పోస్టర్స్ ఆవిష్కరణ చేయడం అనంతరం జిల్లా కార్యదర్శి ఆకుల పాపయ్య మాట్లాడుతూ, సిపిఐ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఆపరేషన్ కగార్కు వ్యతిరేకంగా ఏప్రిల్ ఎనిమిదవ తారీఖున హైదరాబాద్లో ఇందిరా పార్క్ వద్ద జరిగే ప్రజాధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అని కోరుతూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఆదివాసులపై జరుగుతున్న హింస, దౌర్జన్యాలు, ఎన్కౌంటర్ పేరుతో జరుగుతున్న హత్యలను అన్ని వర్గాల ప్రజలు ఖండించాలి అని కోరారు. కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ పేరుతో సహజ సిద్ధంగా ఏర్పడ్డ ప్రకృతి సంపదను కార్పొరేట్ కంపెనీలకు కారుచౌకగా కట్టబెట్టేందుకు ఆదివాసులను అవసరమైతే బలవంతంగా ఖాళీ చేయించి ఆ వనరులన్నీ బీజేపీ అనుకూల కార్పొరేట్ శక్తులకు ఇవ్వడం కోసం కుట్రలు చేస్తుంది అని, బీజేపీ పాలనలో హత్యాకాండ క్రూరత్వానికి పరాకాష్ట. గత మూడు సంవత్సరాల నుండి హిందుత్వ శక్తులు మరింత దూకుడుగా వ్యవహరిస్తూ పనిచేస్తున్నాయని, ప్రశ్నించే శక్తులను, వ్యక్తులను భయభ్రాంతులకు గురిచేస్తూ వారిపై నిర్బంధాన్ని ప్రయోగిస్తూ వివిధ రకాల తప్పుడు కేసులు ఇరికించి జైల్లో ఉన్న పరిస్థితి నేడు ఉంది అని అన్నారు. ముఖ్యంగా ఆదివాసులు జీవించే హక్కుని నిరాకరిస్తుంది అని అన్నారు.
ఆపరేషన్ కగార్ పేరున రెండు వేల ఇరవై ఆరు నాటికి దేశంలో నక్సలైట్ ఉద్యమాన్ని మొత్తం మేము నిర్మూలిస్తాము అనేది అంటుంది. అంటే భారత సైన్యాన్ని భారత ప్రజల్నే నిర్మించడానికి బీజేపీ ప్రభుత్వం అనేది ఉపయోగించుకుంటుంది అనేది అనిపిస్తుంది. అంటే చట్టాలు ఉన్నాయి. ఒకవేళ ఆపరేషన్ కగార్ పేరు మీద గిరిజనులను చంపడం ఎందుకు? ఒక దిక్కు గిరిజన ప్రాంతంలో ఉండే ఖనిజ సంపద, ఆయిల్ సంపద ఇవన్నిటిని కొల్లగొట్టేసి అటు ఒక కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టాలనే ఒక దుర్బుద్ధితోనే ఇదంతా గిరిజన ప్రాంత పోరాటాలని అణిచివేస్తుండ్రు. అక్కడ పోరాటం చేస్తున్న వాళ్ళని కాకుండా అమాయకులను కూడా వందలాది మందిని బలిపెట్టుకొని భయానక వాతావరణం సృష్టించేసి ఇంకెవ్వరూ ప్రశ్నించొద్దు, ఎవ్వరూ దీన్ని అడగటానికి వీల్లేదు అని చెప్పేసి ఇవాళ బీజేపీ ప్రభుత్వం హోమ్ మినిస్టర్ అమిత్ షా తన ఒక కంకణం కట్టుకోవడం జరిగింది. దానికి పూర్తిగా దేశ ప్రధానమంత్రి ఇక్కడ వచ్చేస్తున్నారు. మీరు చట్టాలని కాపాడవలసిన వాళ్ళు, మీరు చట్టాలని, ఈ రాజ్యాంగాన్ని కాపాడాలి. కానీ ఈ రాజ్యాంగంలో ప్రజల హక్కులను కాపాడకుండా వీళ్ళని చంపేస్తామనేది అని ఈ దుర్బుద్ధిని మానుకోవాలని, ఇది వెంటనే ఆపివేయాలని మేము సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ డిమాండ్ చేస్తుంది.